I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
క్యూట్ కన్మణి కళ్యాణి ప్రియదర్శన్ లేటెస్ట్ పిక్స్ అదిరిపోయాయిగా అన్నట్టుగా మారాయి. ఇప్పటికే చాలా మంది మలయాళ ముద్దుగుమ్మలు టాలీవుడ్ లో సినిమాలు చేసి రాణించారు. అలాంటి వారిలో కళ్యాణి ప్రియదర్శిని ఒకరు. ఈ చిన్నది తన అందంతో, నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఈ బ్యూటీ అందానికి ఫిదా కాని కుర్రాడు ఉండడు. కళ్యాణి ప్రియదర్శిని తెలుగులో హలో సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. కళ్యాణి ప్రియదర్శిని తెలుగు హలో సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో అక్కినేని యంగ్ హీరో అఖిల్ హీరోగా నటించాడు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కానీ కళ్యాణి నటనకు మంచి మార్కులు పడ్డాయి.
ఈ సినిమాలో అక్కినేని యంగ్ హీరో అఖిల్ హీరోగా నటించాడు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కానీ కళ్యాణి నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఈ మూవీ తర్వాత వరుసగా ఆఫర్స్ అందుకుంది ఈ అమ్మడు. హలో సినిమా తర్వాత శర్వానంద్ రణరంగం, తేజ్, చిత్రలహరి సినిమాలతో ప్రేక్షకులను మెప్పించింది. ఇక ఈ చిన్నది ఇప్పుడు తెలుగులో అంతగా సినిమాలు చేయడం లేదు. కానీ మలయాళంలో మాత్రం ఈ భామ వరుసగా సినిమాలు చేస్తుంది. ఇక ఈ చిన్నది గ్లామర్ షోకు దూరంగా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అక్కడ వరుస సినిమాలతో క్రేజీ హీరోయిన్ గా మారిపోయింది. ఈ బ్యూటీ ఆచితూచి సినిమాలు చేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రెగ్యులర్ గా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ పిక్స్ షేర్ చేస్తుంది కళ్యాణి. తాజాగా ట్రెడిషనల్ లుక్ లో క్యూట్ గా ఉంది చిన్నది. ఈ అమ్మడి ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.